లత వారి యొక్క భూమి పూజకి ఇక్కడ వచ్చినాము. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా పశ్చిమ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి కృషితోటి రావణపేటలో
మంచిగా బిల్లు తొందరగా పడాలని. నువ్వు తొందరగా కడితే అవుతుంది.
60 ఇండ్లు మంజూరైనాయి. ఇవాళ శంకుస్థాపన వచ్చింది. శంకుస్థాపనకు వచ్చింది, సంతోషం అవుతుంది.
మీ చేతిలో, మా చేతిలో ఏం లేదు.
ఇందిరమ్మ పండుగ జరుగుతుంది కాబట్టి అందరికీ మంచి కావాలని కోరుకుంటున్నాను.
ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఈ ట్యాంకు బండికి ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో కొన్ని ఇండ్లు నీటమయం అయిపోయినప్పుడు అప్పుడు స్వయంగా ఎమ్మెల్యే గారే సందర్శించి డివిజన్ ముఖ్యులు బుద్ధ జగన్ గారు మరియు డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి గౌరవ మేయర్ సుధారాణి గారి నేతృత్వంలో ఈరోజు డివిజన్కి ఎమ్మెల్యే గారి కృషి ద్వారా ఒక 66 ఇందిరమ్మ ప్రొసీడింగ్ కాపీస్కి అనుమతి ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగానే ఈరోజు యాగండ్ల సీను లతా దంపతులను గత 3 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే గారు కలిసి అప్పుడు వాళ్ళు వరద ప్రాంతంకి.
కానీ అన్న
మీరు దిగచ్చు, తప్పేం లేదు.
ఎప్పుడైతుంది అన్నా? సరే సార్.
మీరు దిగచ్చు అంటానా, తప్పేం లేదు.
ఫోటో కొట్టారు అంత.
ఫోటో.
ఫోటో కొట్టారు.
కొట్టే.